అనుభవ వేద్య సద్యోగరసమో గ్రోల సజ్జన సద్భక్త సంగమునకుగాని పామరజనులకు గ్రోలబడదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ ఆ ఆ.
ఇట్టి అనుభవ వేద్య సద్యోగరసము గ్రోల సజ్జన సద్భక్త సంఘమునకు గాని పామరజనులకు గ్రోలబడదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామ పండిత గురు సార్వభౌములచే విరచితమైన కేవలాత్మ శతకం నూరవ పద్యం. ఈ పద్యంలో అధికారుల గూర్చి చెప్తున్నారు. ఎవరు దీనిని అందుకోగలరు చెప్తున్నారు. మనము శ్రద్ధగా ఆలకిద్దాం. ఇట్టి అనుభవ వేద్య సద్యోగ రసము. ఎట్టి అనుభవ వేద్యం ఇది? అట్టి బయలెప్పటికీ చూడనంతటుండు అన్నారు కదా, బదులు లేకను చప్పని బట్ట బయలని. అలాంటిది ఆ అనుభవ వేద్యం, అది అనుభవైక వేద్యం. అది ఏంటి అనుభవం అంటే దానికి వాడుక పడటం, అనుభూతి. ఇది ఎలా ఉండాలి? ప్రత్యక్ష జ్ఞానమై ఉండాలి అనుభవం. ఇది ఇది మిగతా మిగిలినటువంటి అనుభవం కాదు. తిండి తిన్న అనుభవమో సిద్ధాంతకర్త చెప్పినట్టు ఆ అనుభవం కాదు ఇది. ఇది పొందినటువంటి అనుభవం, దర్శించినటువంటి అనుభవం. ఇటి అనుభవ వేద్య సద్యోగ రసముగ్రోల. అలాంటి వేద్యం అంటే ఏంది? తెలియతగినది. ఏం తెలియతగినది? ప్రత్యక్ష జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ ఫలితార్థాన్ని తెలియతగినటువంటి అనుభూతి, అది అనుభవ వేద్యం. సద్యోగ రసముగ్రోల అంటున్నారు. సద్యోగం అంటే ఏంటి? ఉద్యోగం అంటే పని, సద్యోగం అంటే తన ప్రయత్నం.
తన యత్నం తన యత్నము లేకనే, తనకు ఆసక్తి లేకనే, తను గురుదరి చేరకనే, గురు సన్నిధిలో ఉన్న యథార్థాన్ని గమనించకనే ఎలా అనుభవైక వేద్యం వస్తుంది? ఏదో నాలుగు పుస్తకాలు చదివేసి ఆ గ్రంథాల్లో ఉండే మాటలు లేకపోతే వినికిడి మాటలతో పరిపూర్ణ బోధ అవుతుందా? పరిపూర్ణ బోధ దృఢీకరణ చెందుతుందా? బోధస్థితి పురుషుడవుతాడా? చాలా పనుంది. ఇటి అనుభవ వేద్య సద్యోగ రసము గ్రోలా. రసం అంటే రుచి. ఏ రుచి? రుచి లేనటువంటి చప్పని బట్ట బయలును తెలుసుకునేటువంటి రుచి, రసహీనమైనటువంటి దాన్ని అందుకునేటువంటి రుచి, దాన్ని గ్రోలా, దాన్ని స్వీకరించ. సజ్జన సద్భక్త సంఘమునకు గాని ఇక్కడ చెప్పారు అధికారులు. ఎవరు అధికారి? సజ్జనులై సద్భక్తులైనటువంటి సమూహం, ఆ సంఘం అందరికీ దుర్జనులకు సాధ్యం కాదు. సద్భక్తులు అంటే కైంకర్యం చెందినటువంటి వారు, ఏకాగ్ర భక్తితో ఉన్నవారు, బాహ్య ఏకాంత అనన్య భక్తులతో భక్తు ఆ భక్తిత్రయాలు ఏవైతే ఉన్నవో వాటన్నిటినీ మీరినటువంటి ఏకాగ్ర భక్తితో దృఢ చిత్తంతో గురుదరి గురు సన్నిధిలో ఉన్నవారు, వారికి అవగాహన అవుతుంది ఈ కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి. అలాంటి వారు ఆ రుచిని సద్యోగరసం వారి యొక్క యత్నముతో దాన్ని పొందుతారు, అనుభూతి చెందుతారు, అనుభవిస్తారు. వారికి కానీ పామర జనులకు గ్రోలబడదు. పామరులైనటువంటి దుర్జనులు, కుజనులు, వారికి ఎలా సాధ్యమవుతుంది? వారు వేషములు వేయాల్సిందే, నటించవలసిందే కానీ వారికి యథార్థమైనటువంటి దీక్షిత సాంప్రదాయక సిద్ధాంతమైనటువంటి భ్రాంతిరహిత బోధ వారి తరమా? ఎన్ని జన్మలకు తరము కాదది. స్థిరమైనటువంటి మార్గం ఏదైతే ఉన్నదో అది వారి తరమా? సూక్ష్మదృష్టి కలిగినటువంటి వారి తరమది. వారు వారయ్యున్నారు. వారు వారై సరైనటువంటి వారి దరి చేరి ఉన్నారు వారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.